హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒకసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఒక పవర్ఫుల్ వీడియో అని చెప్తానండి. ఎందుకంటే చాలా చాలా మంది రిపీటెడ్గా అడిగేటటువంటి ఒక వీడియో ఏంటంటే, తనకు ఇష్టమైన వాళ్ళని, ప్రేమించిన వాళ్ళని, దూరం అయిపోయిన వాళ్ళని, బ్రేకప్లో ఉన్న వాళ్ళని దగ్గర చేసుకోవాలి ఎలా? ఎన్నో మేము ప్రయత్నించేసాం, ఎన్నో పరిహారాలు చేసాం, ఎన్నో స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నాం, ఎన్నో ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాం, రిజల్ట్ లేదు. కానీ ఎలాగైనా మేము ప్రేమించిన వాళ్ళని మేము సొంతం చేసుకోవాలి, మమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయారు, మా వల్ల అవ్వటం లేదు వాళ్ళను వదిలి ఉండటానికి అనుకుని రిపీటెడ్గా ఇవే కామెంట్స్ వస్తూ ఉంటాయండి నన్ను అని రిపీటెడ్గా ఇవే కామెంట్స్ అన్నవి వస్తూ ఉంటాయండి నాకు. అలాంటి వారి కోసం తిరుగులేని వశీకరణం అండి ఈరోజు చెప్పబోతున్నాను. తిరుగుండదు, హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా పని చేసి తీరుతుంది. ఖచ్చితంగా మీరు నమ్మకంతో నమ్మి చేశారు అంటే హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అవుతుంది. కాదు అన్న మాటే ఉండదు. ఎంత మొండి వారైనా, ఎంత దూరంలో ఉన్నవారైనా, వేరే దేశాల్లో ఉన్నవారైనా, సప్త సముద్రాలకు అవతల ఉన్నవారైనా మీకోసం పరుగులు పెడుతూ రావాల్సిందే, మీకోసం లగెత్తుకుంటూ రావాల్సిందే. తిరుగులేని వశీకరణ అంటే ఇది. వాళ్ళ ఫోటో మీద ఈ మంత్రాన్ని చదివితే చాలు, సప్త సాగరాల అవతల ఉన్నా సరే మీకోసం పరుగులు పెట్టాల్సిందే, ఉరుకుల మీద రావాల్సిందే, మీ వశం అవ్వాల్సిందే, మీ కౌగిట్లో వాలిపోవాల్సిందే, మీకు సరెండర్ అయిపోవాల్సిందే, అయస్కాంతంలా మిమ్మల్ని అతుక్కొని జీవితాంతం మీతో పాటు ఉండిపోవాల్సిందే. భార్యాభర్తలైనా, ప్రేమికులైనా, స్నేహితులైనా, ఎవరైనా అవనివ్వండి, చాలా సింపుల్ మంత్రం కానీ వెరీ ఎఫెక్టివ్ మంత్రం. చాలా అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, మీరు నేను చెప్పింది చెప్పినట్టు చేశాక రిజల్ట్ వచ్చాక తర్వాత మీరే చెప్తారు, నిజంగా చాలా పవర్ఫుల్ అయిన ఒక మంత్రాన్ని మాకు ఇచ్చారండి, thank you అండి అంటూ. ఇక మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు ఆ మంత్రం ఏంటి అన్నది మీకు అర్థమవుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు ఈ వారాహి నవరాత్రుల్లో, గుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా అమ్మవారి దీక్షలో ఉంటారు. అమ్మవారి శక్తిని సిద్ధించుకుంటారు, వాక్శుద్ధి చేసుకుంటారు, దైవిక శక్తి అన్నది తనలో ఇనుమడింప చేసుకుంటారు. అంటే ఈ సమయంలో మీరు కాల్ చేస్తే కూడా ఆ కాల్ కనెక్ట్ అయింది అంటే నిజంగా వారాహి అమ్మవారి అనుగ్రహం, దయ, కృప ఉంటేనే మీకు అవుతుంది. ఈ సమయంలో కాల్ కలవటం కూడా మీ అదృష్టమే. ఈ సమయంలో మీరు కాల్ కలిసి మాట్లాడారు అంటే అక్కడ మాట్లాడేది మీ ప్రాబ్లమ్స్ని పరిష్కరించేది గురూజీ గారు కాదు, సాక్షాత్తు వారాహి అమ్మవారే ఆయనలో ఉంటారు, ఆయనతో ఉంటారు. కాబట్టి ఈ సమయంలో తప్పకుండా కాల్ ట్రై చేయండి. మీ మొండి సమస్యలు సైతం చిటికెలో పరిష్కారం అయిపోతాయి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. అక్కడున్న ఎంతో మంది వారి సమస్యలని దూరం చేసుకుని పర్సనల్గా నాకు మెసేజ్ చేసిన వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ మాకు చెప్పుకోలేని బాధలు, దిక్కుతోచని బాధల్లో ఉన్నప్పుడు, అల్లాడిపోతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదండి. ఎందుకంటే ఇక్కడ మాకు ఎలాంటి సమస్యల్ని పరిష్కరించే వాళ్ళు ఎవరు దొరకలేదు. అలాంటప్పుడు మీ ఛానల్లో ఈ గురువు గారి గురించి విన్నాం, కాల్ ట్రై చేసాం, ఎంతో అద్భుతంగా మా ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించారు. మేము హ్యాపీగా ఉన్నామంటే ఎంతమంది చెప్పారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, వశీకరణం అంటే అందరూ కూడా దాన్ని ఒక చెడ్డ పదంగా చూస్తారు, చెడు మాటగా అన్వయించుకుంటారండి. వశీకరణం అంటే మనకు ఇష్టమైన వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవటం. దారి తప్పిపోతుంటేనో, లేదా చెడు దారులు పడుతూ ఉంటేనో, మనల్ని సరిగ్గా పట్టించుకోకపోతేనో, నిర్లక్ష్యంతో ఉంటేనో, మాట వినకపోతేనో, నయానో భయనో చెప్పి చూస్తాం. అలాంటప్పుడు మాట విననప్పుడు ఎలాంటి చిన్న చిన్న తాంత్రికాలు ఉపయోగించుకొని చేస్తాం, అంతే తప్ప అదొక ఎవరి కోసమో చేసే ఒక ప్రక్రియ అయితే కాదు. మన వాళ్ళ కోసం, మన ఇంటి వాళ్ళ కోసం, భర్త కోసం, భార్య కోసం. ఒక్కొక్కసారి బిడ్డల మాట వినరు, అలాంటప్పుడు ఆ స్నేహితులు దూరం అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మన ఆత్మీయుల కోసం ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. మీకు కావాల్సింది ఏంటి అంటే, మీరు ఇక్కడ ఒకరిని ఇష్టపడ్డారు, పూర్తిగా ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, తనతో జీవితాన్ని పంచుకోవాలని ఫిక్స్ అయిపోయారు. చాలా మంది ఇలా ఫిక్స్ అయిపోయి పిచ్చి వాళ్ళు అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మాది మూడేళ్ల నాలుగేళ్ల లవ్ అండి, తనను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, జీవితాన్ని కూడా ఊహించుకున్నాను, కానీ దూరం అయిపోయామంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న వాళ్ళు ఎంతమందో. భార్యాభర్తలు దూరం అయిపోయి విడిపోయి వారి బాధ అయితే వర్ణనాతీతం అని చెప్పాలి. ఇక కుటుంబంలో ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంత నలిగిపోతూ ఉంటారు, వీళ్ళిద్దరు గొడవలు చూస్తుంటే అలా ఉంటారు. ఇలా లేదు కొంతమంది బ్రేకప్ చెప్పుకొని దూరం వెళ్ళిపోయి ఉంటారు, లేదా ఇంకొంతమంది వదిలేసి అసలు తెలియకుండా ఫోను కాంటాక్ట్ మొత్తం కూడా అన్ని బ్లాక్ చేసుకుని వాళ్ళు ఎక్కడ ఉన్నారో జాడ కూడా తెలియనివ్వనంత దూరంగా వెళ్ళిపోతారు. ఇటువైపు ఉన్న వాళ్ళు పిచ్చి వాళ్ళు అయిపోతారు. కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు అని నాకు చెప్పిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. వెళ్ళిపోయాక నన్ను పూర్తిగా మర్చిపోయారండి, నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారండి, నేను ఇంట్లో నుంచి వచ్చేసానండి, పెళ్లి చేసుకుంటానని చేసుకోలేదండి, నాకు ఈరోజు తను లేకపోతే లైఫ్ లేదని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. నాకు పర్సనల్గా ఎంతో మంది చెప్తుంటారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మీరు కోరుకున్న వాళ్ళు ఎంత మొండి వాళ్ళైనా మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన వారైనా, ఎంత దూరంలో ఉన్నా మీరు గనక వారి ఫోటో ఒక్క ఫోటోని సంపాదించి ఆ ఫోటో మీద ఈ ఒక్క మంత్రాన్ని గనక చెప్పారు అంటే ఖచ్చితంగా వారు మీకోసం ఉరుకుల పరుగుల మీద రావాల్సిందే, మీతో ఉండిపోవాల్సిందే శాశ్వతంగా. మీకు కావాల్సింది వారి ఫోటో. మీ భార్య కానీ, భర్త కానీ, మీరు ప్రేమించిన వ్యక్తి కానీ, లేదా మీ బిడ్డల మాట వినటం లేదు అన్నప్పుడు బిడ్డల ఫోటో కానీ, స్నేహితులు కానీ, ఇలా వారి ఫోటోని మీరు గనక దగ్గర పెట్టుకుని ఈ మంత్రాన్ని చదివారంటే ఖచ్చితంగా మీ మాట వింటారు. ఇక్కడ మీరు ఒక మంత్రం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం గురు గురు పేరు దుర దుర వశీకరణ స్వాహ. ఇక్కడ ఒకటి చూడండి, ఓం హ్రీం శ్రీం గురు గురు పక్కన పేరు, మీరు కోరుకున్న వ్యక్తి పేరు చెప్పుకొని దుర దుర వశీకరణ స్వాహ. ఓం హ్రీం శ్రీం గురు గురు పేరు దుర దుర వశీకరణ స్వాహ. ఇక్కడ పేరు దగ్గర నా పేరు చెప్పి ఎలా చదవాలో చెప్తాను చూడండి. ఓం హ్రీం శ్రీం గురు గురు దేవి దుర దుర వశీకరణ స్వాహ ఇలా చెప్పుకోవాలి. మీరు ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు చెప్పుకున్నారు అంటే వారు ఖచ్చితంగా మీ వద్దకు వస్తారు. మనసు కరుగుతుంది, మొండితనం పోతుంది, కోపం కరిగిపోతుంది, మీ మీద ఇదివరకటి ప్రేమ పుట్టుకొస్తుంది, మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీలో కలిసిపోతారు, మీతో ఉండిపోతారు. మరి ఎన్నిసార్లు చెప్పాలి? వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పాలి. మీరు ప్రతిరోజు స్నానం చేసుకున్నాక, స్నానం చేయకుండా అస్సలు చేయకండి. స్నానం చేసుకున్నాక ఒక ముత్యాల మాల కానీ, లేదా వైజయంతి మాల కానీ, జపమాల కానీ ఏదో ఒకటి తీసుకోండి. అందులో one nought eight time eight పూసలు ఉంటాయి. అది పెట్టుకుని మీరు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఖచ్చితంగా కంపల్సరీగా ఈ మంత్రాన్ని చెప్పాల్సిందే. వారి ఫోటోని ముందర పెట్టుకొని వారితో ప్రేమను ఊహించుకొని ముందు ఎలా ఉండేవారు వారితోటే ఆ ప్రేమను గుర్తు తెచ్చుకోండి. కాసేపు వారి రూపాన్ని మనసులో కళ్ళల్లో నిలుపుకోండి, ఊహించుకోండి, వారితో ప్రేమను ఊహించుకోండి, వారి ఫోటోను మీ ముందు పెట్టుకోండి, దైవానికి మీ కోరిక మీ బాధ చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఒక జపమాల ఉంటే జపమాల తీసుకోండి, లేదా మీరు కౌంటింగ్కి ఒక పువ్వు పుష్పమో ఏదో ఒకటి తీసుకుంటానంటే అలా తీసుకోండి. నూట ఎనిమిది పువ్వులు అలా నూట ఎనిమిది లెక్క రావాలి. ఇలా చేసుకున్నాక ఈ మంత్రం ఏదైతే ఉందో ఈ మంత్రాన్ని మధ్యలో వారి పేరు వచ్చేలాగా ఇలా చదవండి. రోజుకి నూట ఎనిమిది సార్లు కుదిరితే మార్నింగు నైట్ కూడా చేశారు, మార్నింగు ఈవినింగ్ అంటే అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. అతి తొందరగా వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. ఎన్ని రోజులు చేయాలి అంటే ఖచ్చితంగా ఫార్టీ వన్ డేస్ కానీ, సిక్స్టీ డేస్ కానీ, నైంటీ డేస్ కానీ చేసి తీరాల్సిందే. ఏది కూడా మనకు ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పుడు జరిగిపోవాలంటే జరగవు. కొద్దిగా వాళ్ళల్లో మార్పు రావాలి, వాళ్ళు కరగాలి, రావాలి, శాశ్వతంగా పర్మనెంట్గా మీ దగ్గరికి ఉండిపోవాలి వాళ్ళు. అయితే మీ నేను ఒకటి రెండు సార్లు చేసేసానండి, నాకు రిజల్ట్ రాలేదండి, నేను రెండు రోజులు చేశానండి, ఇంకా నాకు కాల్ రాలేదండి, మెసేజ్ రాలేదండి అంటే రాదు. ఖచ్చితంగా ఫార్టీ వన్ డేస్ మీరు చెయ్యాలి. మీరు కోరినట్టు కూడా మీకు రిజల్ట్ వస్తుంది. ఎప్పుడు అవతలి వైపు వారు అంత మొండిగా లేకుండా ఉండ ఉన్నప్పుడు, మీ మీద ప్రేమతో వాళ్ళు కూడా రగిలిపోతూ ఉన్నప్పుడు, మిమ్మల్ని కలవాలని తాపత్రయపడుతున్నప్పుడు, మీ పరిస్థితులు వారి పరిస్థితులు గ్రహస్థితులు ఇద్దరివి అనుకూలంగా ఉన్నప్పుడు, అన్ని సమయాలు అనుకూలంగా ఉంటే అప్పుడు మనస్పర్ధ వచ్చినా కూడా ఇలాంటి ఒక ప్రక్రియతో నిమిషంలో ఒక గంటలో మీ దగ్గరికి వచ్చేస్తారు, లేదా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. లేదు అన్ని పరిస్థితులు బాగలేవండి, మా మధ్య జరిగిన కొంచెం పెద్దవండి, వాళ్ళు మొండిగా కోపంగా ఉన్నారండి, అవి జరగాలన్నప్పుడు కాస్త టైం తీసుకుంటుంది, అంతవరకు వెయిట్ చేసి ఓపిక ఉన్నవాళ్ళు మాత్రమే ఇది ట్రై చేయండి. ఓపిక ఉన్నవాళ్ళు చేశారు అంటే హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. ఓపిక లేని వాళ్ళు ఒకటి రెండు రోజులు చేసి అపనమ్మకంతో ఇది వస్తుందా లేదా, పదిహేను రోజులైంది, ఇరవై రోజులైంది, వస్తుందా లేదా అని చేశారంటే రిజల్ట్ రాదు. నేను చేస్తున్నా, నా వాళ్ళు వస్తారు, నాతో ఉండిపోతారు, జీవితాంతం మేము కలిసి ఉంటాం అని ఒక సంకల్పంతో, ఒక నమ్మకంతో, ఒక ఇష్టంతో నలభై ఒక్క రోజు నుంచి అరవై రోజుల దాకా చేయండి. ఖచ్చితంగా మీ వాళ్ళు మీకోసం ఉరుక్కుంటూ పరిగెత్తుకుంటూ మీ దగ్గరికి వస్తారు, సప్త సముద్రాల అవతల ఉన్నా. ఇక బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే మీ జీవితం సుడి తిరిగిపోతుంది. అదృష్టం మీకోసం వెతుక్కుంటూ వస్తుంది, అదృష్టం మీ తలుపు తడుతుంది. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీతో పాటు మీ జోబులో మీ ప్యాకెట్లు పెట్టుకుని మీరు బయటకు వెళ్ళారు అంటే ప్రతి ఒక్కటి మీకు వశం అవ్వాల్సిందే, ప్రతి ఒక్కటి మీ మీరు ఆకర్షించాల్సిందే. మీరు ఏది కోల్పోయారో దాన్ని తీసుకువచ్చిస్తుంది, మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకువచ్చిస్తుంది. చాలా మంది అంటుంటారు, మాకు సంపాదన సరిపోవట్లేదండి, డబ్బు ఇన్కమ్ పెరగాలండి, అప్పులు తీరాలండి, కోర్టు కేసులు క్లియర్ అవ్వాలండి, కోర్టులో ఉన్న కేసులు మొత్తం క్లియర్ అయిపోవాలి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి మా ఇంటికి రావాలి, ఆస్తులు పాస్తులు ఇల్లు భూమి బంగారం అన్నీ కూడా, కోరిన ఉద్యోగం రావాలి, బిజినెస్లో గ్రోత్ రావాలి, కోరుకున్న వ్యక్తి రావాలి, ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది, గొడవలు సర్దుమనగాలి, ఎవరికైనా జనాలకు మేలు చేద్దామని వెళ్తే అది ఆపోజిట్ రివర్స్ మాకు అవుతోంది, నిష్కారణం నిందలు గొడవలు వచ్చేస్తున్నాయి, పని చేసే చోట మనశ్శాంతి లేదు, జనాకర్షణ ధనాకర్షణ లేదు, ముఖ్యంగా లక్కు లేదండి, మాకు లక్కు కలిసి వస్తే ఇవన్నీ సాధ్యమవుతాయి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారికి అద్భుతంగా పనిచేస్తుంది బిలీనియర్ చక్ర. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలీనియర్ చక్రాకి అంత శక్తి ఉంటుంది. ఈ చక్రం మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు, కనుసన్నలతో రాజ్యాన్ని ఏలేస్తారు. ఒక్క బిలీనియర్ చక్ర మీతో పాటు పెట్టుకుని వెళ్ళారు అంటే జనాకర్షణ, ధనాకర్షణ, కోరిన డబ్బు, కోరిన జాబు, కోరిన వ్యక్తి, కోరిన బిజినెస్లో గ్రోత్, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, ప్రతి ఒక్కటి అనుకూలం అవుతాయి. జనాలందరూ కూడా మీతో ప్రేమగా మాట్లాడతారు. మిమ్మల్ని చూసి చేదరించుకుని దూరం వెళ్ళిన వాళ్ళు ప్రేమతో మీ దగ్గరికి వస్తారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. నేను ఈ బిలీనర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.